అందరికీ షలోం. మెకొరోత్ కార్యక్రమానికి స్వాగతం. ఈ షబ్బాత్లో మనం పాషాత్ బాలాక్ను అధ్యయనం చేస్తున్నాము. ఇది చాలా ప్రత్యేకమైన పాషా, ఎందుకంటే మోషే రాసిన ఐదు పుస్తకాలలో అఖరిత్ అనే పదాన్ని ప్రస్తావించే ఏకైక తోరా భాగం ఇదే. అఖరిత్ అంటే అంత్యదినములు. బిలాము ప్రవచనము మన రబ్బీలు మనకు చెబుతున్నట్లుగా యుగాంతముకు సంబంధించిన ప్రవచనం. ప్రశ్న ఏమిటంటే, ఈ ప్రవచనము యొక్క సారాంశం ఏమిటి? అఖారిత్ హయామింలో జరగబోయే ఇశ్రాయేలు యొక్క సంపూర్ణతను గురించి మాట్లాడుతూ మాటోవు ఒహాలెఖ యాకో మిష్ కెనోటేకా ఇస్రాయేల్ అని బిలాము అన్నాడు. ఆయన భౌతిక ఇశ్రాయేలును యాకోబుగా ప్రస్తుతం చూసినప్పటికీ ఒకరోజు ఇశ్రాయేలు మళ్ళీ అసలైన ఇశ్రాయేలు స్థాయికి హెచ్చించబడుతుందని ఆయన అర్థం చేసుకున్నాడు. కానీ మీరు చూడండి, బిలాము అన్య దేశాల ప్రవక్త. మరి అన్య దేశాలలో ఎవ్వరూ విస్మరించకూడని గొప్ప ప్రవచనం ఇది. బిలాము ప్రవచించిన భవిష్యత్తులోని ఇశ్రాయేలు యోధ్ మరియు షీన్ అనే హీబ్రూ అక్షరాలతో ప్రారంభమవుతుంది. యోధ్ మరియు షీన్ యేష్ అవుతుంది. కానీ ఆ అక్షరాలను తిరిగేసి వ్రాస్తే షీన్ మరియు యోధ్ అవుతుంది. దాని నుండి మనకు షాయ్ అనే పదం వస్తుంది. షాయ్ అంటే బహుమానము.
ఇది ఒక బహుమానము గురించి మాట్లాడుతోంది. ఇజ్రాయెల్ గొప్పతనాన్ని గుర్తించి అన్య దేశాలు ఇశ్రాయేలు ముందు నిలబడతాయి. అదే ఆ బహుమతి. ఈరోజు ఈ షీన్ మరియు యోద్ను అర్థం చేసుకోవాలని అన్ని అన్య దేశాలకు పిలుపునిస్తున్నాను. దీనిని గురించి మన రబ్బీలు ఏమి చెబుతున్నారు? షీన్ మరియు యోద్ హీబ్రూ పదం షీలోహ్ నుండి కూడా వస్తాయి. షీలోహ్ అనేది మోషే పేర్లలో ఒకటి. ఇది భవిష్యత్ మోషే యొక్క చిత్రం మరియు ప్రవచనం. షీలోహ్ అని కూడా పిలువబడే వ్యక్తి ఎవరు? ఇశ్రాయేలును కూడా షీలోహ్ అని పిలుస్తారు. యోద్ మరియు షీన్ ఇశ్రాయేలు పేరులోని మొదటి రెండు అక్షరాలు. అంతేకాదు, మెస్సయ్య పేరులోని మొదటి రెండు అక్షరాలు కూడా అవే. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే అన్య దేశాలకు ఇక్కడ ఒక హెచ్చరిక ఉంది. ఇశ్రాయేలును గౌరవించండి. ఇశ్రాయేలు యొక్క మెస్సయ్యను మీరు వేరే ఏ విధంగా కూడా గౌరవించలేరు. అంతేకాదు, తోరాలో ఆదికాండము ఇరవై ఎనిమిదిలో యాకోబు స్వప్నంలో యాకోబు నిచ్చెనను చూసినప్పుడు ఇలా అంటాడు, అఖేన్ యేష్ అదోనై బమకోం హజేహ్. ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకోవాలి. అఖేన్ యేష్ అదోనై బమకోం హజేహ్ అనే పదాలకు అర్థం నిశ్చయముగా అదోనై ఈ స్థలమందున్నాడు. ఇది ఇజ్రాయెల్ అనే పదంలో యోద్ మరియు షీన్ తర్వాత వచ్చే చివరి మూడు అక్షరాలకు సమానం. అవి రేష్, ఆలెఫ్ మరియు లామెద్. అవి రాయేల్ అనే పదం యొక్క అక్షరాలు. ఇజ్రాయెల్ పేరులోని చివరి మూడు అక్షరాలతో కలిగిన రా ఏల్ అన్న పదానికి రెండు వందల ముప్పై ఒక్క సంఖ్యా విలువ ఉంది. ఇది చాలా ముఖ్యమైనది. నిశ్చయముగా అదోనై ఈ స్థలమందున్నాడు అనే మాటలకు కూడా అదే సంఖ్యా విలువ. బిలాము అన్య దేశాలను యోద్ మరియు షీన్ వైపు చూడమని హెచ్చరిస్తున్నాడు. అంటే మెస్సయ్య వైపు, అంటే ఇజ్రాయెల్ వైపు. మరియు అతన్ని బేరానికి పెట్టద్దని, ఇట్టి పరిస్థితుల్లోనూ అతన్ని తిరస్కరించవద్దు అని చెబుతున్నాడు. ముఖ్యంగా ఈ సమయంలో, ఇంత కీలకమైన సమయంలో, ఇజ్రాయెల్ మరియు మధ్యప్రాచ్యం ఇంత క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన ఇశ్రాయేలును అమ్ముకోవద్దని అని అంటున్నాడు. నిజానికి రాయేల్ అనే పేరులో మనం చూసినప్పుడు అది అన్య దేశాలు పొందే బహుమానము మాత్రమే కాదు. అది కేవలం యాకోబు నిచ్చెనను గురించి మాత్రమే కాదు, కానీ అది ఆదికాండము మూడవ అధ్యాయంలో చెప్పినట్లుగా జరగబోయే సంఘటనను గూర్చి కూడా.
ఆ చివరి రోజుల్లో సాతాను తలపై తన మడమను ఉంచి, సర్పం తలపై తన మడమను వేసి అతని తలను చితకకొట్టే ఒక వ్యక్తి మనకు ఉంటాడని వ్రాయబడింది. సాతాను తల విరగడానికి హీబ్రూ పదం ఏమిటి? అదే ఏషపాక్ అనే పదం. ఏషపాక్ అనేది ఆదికాండములో ఉపయోగించబడిన పదం. ఏషపాక్ కూడా యోద్ మరియు షీన్ అక్షరాలతోనే ప్రారంభమవుతుంది. దీని పర్యవసానము ఏమిటి? బిలాము దర్శనంలో చివరి రోజుల్లో సాతాను ఓడిపోతాడు అని మనం చూస్తున్నాము. అది మొదటిది. రెండవది, అన్య దేశాలు ఆశీర్వదించబడతాయని మరియు వారు ఇశ్రాయేలుకు ఎత్తబడతారని మనం చూస్తున్నాము. ఇశ్రాయేలు పేరులోని చివరి మూడు అక్షరాలు అది రా ఏల్. ఇది నేడు మన విధి. మీరు ఇశ్రాయేలుకు ఒక బహుమానంగా ఉంటారా? అందుకే యెషయా గ్రంథంలో అన్యజనులు పవిత్ర కానుకగా ఉంటారని, యూదు ప్రజలకు ఒక పవిత్ర పాత్రలా ఉంటారని వ్రాయబడింది. మీరు ఈ రేష్ అలెఫ్ లామెద్ మాదిరి అవుతారా? యూదు ప్రజలకు ఒక కానుకగా అవుతారా? షీన్ యోద్ అంటే షాయ్ అవుతారా? మీరు దేని కొరకు ఆలస్యం చేస్తున్నారు? ఇశ్రాయేలు దేవునితో మిమ్మల్ని మీరు అనుసంధానించుకోవడానికి మరియు ఈ చివరి రోజుల్లో లేవనెత్తబడుతున్న ఈ గొప్ప మెరుపులలో భాగం కావడానికి ఈ రోజే ఎంచుకోండి. యాకోబు చెప్పినట్లుగా నిశ్చయముగా అదోనే ఈ స్థలమందున్నాడు. మీరు ఖచ్చితంగా దేవుని స్థలములో ఉంటారు. మేము మీకోసం ఎదురు చూస్తున్నాము. ఇది మీ కొరకు ఈ వారం మెకొరోత్.